అందరికీ నమస్తే అండి. ఈరోజు పాతకాలం నాటి అచ్చమైన పల్లెటూరు స్టైల్లో velakkaya pachadi తయారు చేశాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. కనుమరుగైపోతున్న కూరగాయల్లో కూడా వెలక్కాయ చేరిపోయింది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకోసం నేను ఇక్కడ తయారు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడి. దీనికోసం నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొంచెమే ఆయిల్ వేశాను. ఇందులో 1 టీ స్పూను శనగపప్పు, 1 టీ స్పూను మినపగుళ్ళు, 1 టీ స్పూను ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు వేశాను. వీటన్నిటిని బాగా వేయించుకుందామండి. ఇప్పుడు కారాన్ని బట్టి ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకుందాం. నేనైతే ఒక 10-12 వరకు వేశాను. మీరు మీ కారాన్ని బట్టే చూసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి వేగేసాయి. ఇప్పుడు వెలక్కాయ కొట్టుకుని గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కడాయిలో వేసుకుని ఓ 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఈ వేయించుకున్నవన్నీ కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని రోట్లో వేసుకుని నూరుకుందాము. మీకు రోల్ అందుబాటులో లేదనుకోండి, మిక్సీలోనైనా వేసుకోవచ్చండి, ఏం కాదు. పప్పు దినుసులు కూడా ఇప్పుడు వేసి కచ్చాపచ్చాగా నూరుకుందాం. కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. మీరు మాత్రం మీ రుచికి అనుగుణంగా ఉప్పు కారాల్ని చూసుకుని వేసుకోండి. కాస్త పుల్లగా కాస్త వగరగా ఉండే వెలక్కాయలో ఎన్నో పోషకాలు ఉంటాయండి. ఇక ఇప్పుడు వెలక్కాయ గుజ్జును కూడా వేసుకుని నూరుకుందాము. ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది, కాకపోతే కొంచెం మిక్సీ అయితేనే కొంచెం మెత్తగానే వస్తుంది. రోలు కదా, కొంచెం కచ్చాపచ్చాగా నూరుకున్నా కూడా పచ్చడి బాగానే ఉంటుంది. 4 రేకుల చింతపండును ముందే నానపెట్టుకున్నాను. దాన్ని నీళ్లతో సహా కూడా వేసేసి ఇప్పుడు రోట్లో నూరుకుందాము. ఇక్కడ చింతపండు ఎక్కువ పట్టదండి. ఓ 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని ఈ పచ్చట్లో బాగా నూరేసుకుందాము. ఈ ఫ్లేవరు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. కొంచెం గట్టిగా ఉంది కదా పచ్చడి, నీళ్ళని వేడి చేసుకుని పోసుకుందాము. నేను పావు కప్పు పోసానండి. కొంచెం బెల్లం వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. బెల్లం వేసుకోవడం వల్ల పచ్చడిలోని టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇక ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. 2 టేబుల్ స్పూన్లు నూనె పోస్తున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు మెంతులు వేశాను. అర టీ స్పూను ఆవాలు వేశాను. టీ స్పూను శనగపప్పు వేస్తున్నాను. టీ స్పూను మినపగుళ్ళు కూడా వేశాను. అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇక్కడ పావు టీ స్పూను పసుపు కూడా వేశాను. 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. 2 రెమ్మల కరివేపాకు వేసాను. ఇది కొంచెం చిట్పట్లాడినిద్దాము. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని ముందు నూరి పెట్టుకున్న వెలక్కాయ పచ్చడిని కూడా ఈ కడాయిలో వేసి ఓ నిమిషం పాటు వేయించుకుందాం. గుమగుమలాడే పల్లెటూరు స్టైలు velakkaya roti pachadi రెడీ అయిపోయిందండి. దీన్ని వేరే డిష్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఎంతో రుచిగా ఉండే ఈ velakkaya pachadi recipe మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓ మంచి కామెంట్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.